అందరికీ నమస్కారం. ది పూజా ప్లేస్కి స్వాగతం. ముక్కోటి దేవతలు వైకుంఠానికి తరలివచ్చే పవిత్ర సమయం ఆసన్నమైంది. ఈ ఏడాది డిసెంబర్ 30వ తేదీన వచ్చే వైకుంఠ ఏకాదశికి ఒక ప్రత్యేకత ఉంది. ఇది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, కోటి జన్మల పుణ్యఫలాన్ని ఇచ్చే అద్భుతమైన రోజు. ఈ రోజున చేసే ఉపవాసం, పఠించే నామం మన తలరాతను మారుస్తుంది. మరి ఈ ఏకాదశి రోజున ఏ నియమాలు పాటించాలి? ఏ తప్పులు చేస్తే దరిద్రం చుట్టుకుంటుంది? అసలు వైకుంఠ ద్వారాలు ఎందుకు తెరుస్తారు? వీటన్నిటి గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో చివరిలో మీ దరిద్రాన్ని పోగొట్టి ఐశ్వర్యాన్ని ఇచ్చే ఒక శక్తివంతమైన పరిహారం చెప్పబోతున్నాను. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అసలు ఏకాదశి అంటే ఏంటి? దీని వెనుక ఉన్న కథేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. కృతయుగంలో ముర అనే ఒక భయంకరమైన రాక్షసుడు ఉండేవాడు. వాడు దేవతలను, మునులను హింసిస్తూ లోకాలను వణికించేవాడు. మహావిష్ణువు ఆ రాక్షసుడితో కొన్ని వేల ఏళ్ళు యుద్ధం చేశాడు. ఒకానొక సమయంలో అలసిపోయిన స్వామి బదరికాశ్రమంలోని ఒక గుహలో విశ్రాంతి తీసుకుంటుండగా ముర అనే రాక్షసుడు స్వామిని చంపడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు స్వామి దేహం నుండి ఒక దివ్యశక్తి ఉద్భవించి ఆ రాక్షసుల్ని సంహరిస్తుంది. ఆ దివ్యశక్తే ఏకాదశి. దీనికి సంతోషించిన శ్రీహరి ఆ రోజున ఎవరైతే ఉపవాసం ఉండి నన్ను స్మరిస్తారో వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని వరం ఇచ్చాడు. అందుకే ఈ రోజున వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయి. ఈ ఏకాదశినే ముక్కోటి ఏకాదశి అని ఎందుకంటారంటే, ఈ రోజున ముక్కోటి దేవతలు వైకుంఠానికి చేరుకుని స్వామివారిని ఉత్తర ద్వారం గుండా దర్శించుకుంటారు. అందుకే మనం కూడా ఈ రోజున ఆలయాల్లోని ఉత్తర ద్వారం నుండి స్వామిని దర్శించుకుంటే ఆ ముక్కోటి దేవతల అనుగ్రహంతో పాటు మోక్షం లభిస్తుందని భక్తుల నమ్మకం. ఈ రోజున సాగర మదనం జరిగి అమృతం కూడా ఉద్భవించిందని పురాణాలు చెబుతున్నాయి. వైకుంఠ ఏకాదశి నాడు పూజ గదిలో పాటించాల్సిన ముఖ్యమైన నియమాలు ఇవే. తెల్లవారుజామున నిద్రలేవాలి. ఈరోజు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి తలస్నానం చేసి పసుపు రంగు వస్త్రాలు ధరించడం చాలా శ్రేష్టం. అభిషేకం. మీ ఇంట్లో చిన్న విష్ణుమూర్తి విగ్రహం లేదా లక్ష్మీనారాయణుల పటం ఉంటే ఆవు పాలతో అభిషేకం చెయ్యండి. దీపారాధన. ఆవు నెయ్యితో 2 దీపాలు వెలిగించి అందులో తామర ఒత్తులు వేస్తే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. నైవేద్యం. స్వామికి నైవేద్యంగా బియ్యం వండకూడదు. పళ్ళు, పాలు, వడపప్పు, బెల్లం, పానకం నైవేద్యంగా సమర్పించాలి. తులసిమాల. ఏకాదశి నాడు విష్ణుమూర్తికి తులసిమాల వేయడం వల్ల సకల సంపదలు కలుగుతాయి. కానీ గుర్తుంచుకోండి, ఏకాదశి నాడు తులసి ఆకులు కోయకూడదు. ఒకరోజు ముందే కోసి పెట్టుకోవాలి.
చాలామంది తెలియక చేసే చిన్న తప్పు వల్ల పూజా ఫలం లభించదు. 1. అన్నం తినడం. ఏకాదశి నాడు బియ్యం తినడం అంటే రాక్షస మాంసం తిన్నట్టు అని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఫలహారం మాత్రమే తీసుకోండి. తామసిక ఆహారం. ఉల్లి, వెల్లుల్లి, మాంసాహారానికి ఖచ్చితంగా దూరంగా ఉండాలి. కోపం, అబద్ధం. ఈరోజు ఎవరినీ తిట్టకూడదు, అబద్ధాలు చెప్పకూడదు. కేవలం భక్తి మార్గంలోనే ఉండాలి. నిద్ర. పగలు నిద్రపోవడం వల్ల లక్ష్మీదేవి మన ఇంటి నుండి వెళ్ళిపోతుంది. ఇక నేను వీడియో మొదట్లో చెప్పినట్టుగా మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి ఐశ్వర్యం కలగాలంటే ఈ చిన్న పరిహారం చేయండి. ఏకాదశి సాయంత్రం వేళ ఇంటి బయట తులసి కోట దగ్గర ఆవు నెయ్యితో పిండి దీపాన్ని వెలిగించండి. ఆ దీపం వెలిగించిన తర్వాత ఒక పసుపు రంగు గుడ్డలో 3 గోమతి చక్రాలు, 2 తులసి దళాలు పెట్టి ముడివేసి స్వామివారి పాదాల దగ్గర ఉంచండి. మరుసటి రోజు ఉదయం ఆ మూటను తీసుకొని మీ బీరువాలో పెట్టుకోండి. దీనివల్ల ధన ప్రవాహం పెరుగుతుంది. చూశారు కదా, ఈ నియమాలు పాటించి ఈ ముక్కోటి ఏకాదశి నాడు ఆ శ్రీహరి అనుగ్రహాన్ని పొందండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో ఓం నమో నారాయణాయ అని టైప్ చేయండి. ఇటువంటి మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం మన the Pooja plus ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.